నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీలో montha తుఫాను తీవ్రంగా ఉండడంతో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి విష ప్రచారం, విష రాజకీయాలు చేస్తూ వస్తున్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడ CM Chandrababu Naidu గారు, లోకేష్ గారు ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటున్నా సరే జగన్మోహన్ రెడ్డి విష ప్రచారం చేయడం ఇది ఎంతవరకు న్యాయం? అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్డమణి గారు ఉన్నారు. వారిని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, 2-3 రోజుల నుంచి ఏపీలో montha తుఫాను తీవ్రంగా ఇబ్బంది పడుతుంది, ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు CM Chandrababu Naidu గారు అలర్ట్గానే ఉంటున్నారు, లోకేష్ గారు కానీ. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ విష ప్రచారం, విష రాజకీయాలు చేయడం ఇది ఎంతవరకు న్యాయం అంటారు? ఏమంటారు మేడం అసలు?
సిగ్గున్నవాడు ఎవడైనా అట్లా చేయడండి. నీకు సోషల్ మీడియా ఉంది కదా అని నువ్వు ఎక్కడో ప్యాలెస్లో పడుకుని ఆ రకంగా నువ్వు ఫేక్ ప్రచారాలు చేయిస్తావా? బుద్ధుందా అసలు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు అడుగుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక వివేకానంద రెడ్డి చచ్చిపోతే ఏం చేశాడు? కారులో పొద్దున్న బయలుదేరి సాయంకాలానికి వచ్చాడు. అదే తనకు అవసరం అనుకోండి, అర కిలోమీటర్ కూడా హెలికాప్టర్లో వెళ్ళిపోతాడు కదా. ఏ ఇప్పుడు బై రోడ్ రాలేడా? బై రోడ్ వచ్చి వాళ్ళని ఆదుకోకపోయాడా? ఒకవేళ నిజంగా అక్కడెక్కడో ఆ పునరావాస కేంద్రంలో సరిగా లేదయ్యా, నువ్వేం చేయాలి? వచ్చి పాపం వెంటనే సహాయం చేయకపోయావా? నువ్వు శుభ్రంగా తిని పడుకుని ప్యాలెస్లో ప్రజల సొమ్ముతోటి ఒక పెద్ద ప్యాలెస్ కట్టుకుని, ఎవరిని ముంచి కట్టుకున్నాడో మనకు తెలియదు, కూర్చుని అక్కడి నుంచి ఫేక్ ప్రచారాలు సోషల్ మీడియాలో చేయిస్తాడా? బుద్ధి రాదు ఇంక ఈ జగన్మోహన్ రెడ్డికి. ఎందుకు చెప్తున్నానంటేనండి, అసలు ఇంత పెద్ద తుఫాను, అసలు ఈ మధ్యకాలంలో కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇంత పెద్ద తుఫాన్ రాలేదు. అందుకే ప్రజలు ఏమంటున్నారు, తల వంచిన మొంథా తుఫాన్ ఎవరి ముందు? చంద్రబాబు నాయుడు, Pawan Kalyan, లోకేష్ ముందు తల వంచింది మొంథా తుఫాన్. అంటే అంత బాగా వీళ్ళు ముందు నుంచి అలర్ట్ అయ్యి ఇన్ని రకాలుగా వాళ్ళు ప్రజలకి సేవ చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి, అసలు సిగ్గు లజ్జ బుద్ధి ఉన్నవాడెవ్వడూ ఇలా మాట్లాడండి. ఇటువంటి సిట్యువేషన్లో కూడా అధికారులు, తర్వాత అక్కడ ఉండే ఇన్ఛార్జ్ మంత్రులు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, మొత్తం అధికార యంత్రాంగం అంతా అక్కడికి వెళ్ళి ఈ రకంగా చేస్తున్నారు. ఇంత నీళ్లుండి ఇంత అసలు ఏమండి, చిన్న వర్షం పడితే అడుగు బయట పెట్టలేము, అలాంటిది మొత్తం మునిగిపోతే వాళ్ళకి ఏ రకంగా సహాయం చేయగలరు ఎవరు మాత్రం? కామన్ సెన్స్ ఉండద్దు మనకి. మరి ఇప్పుడు నేను ఒక్కటి అడుగుతానండి జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి, నువ్వు కనుక నిజంగా ఒక ముఖ్యమంత్రిగా పనిచేస్తుంటే, ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే అయ్యి ఉంటే ఏం చేస్తుండాలి నువ్వు? ఎక్కడికక్కడ నీ వైసీపీ కార్యకర్తల్ని, నీ వైసీపీ నాయకుల్ని, నీ వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళందరినీ వెళ్ళి ప్రజలకి సహాయం చేయమని చెప్పాలి. ఒకవేళ నిజంగా ఒక చోట ఏదో కొంచెం కొరత ఏర్పడింది అనుకుందాం, ఇన్ని చేసేటప్పుడు ఏమండి, మీరు 100 మందికి భోజనం పెడతారు అనుకుందాం, ఒక్కొక్కసారి 150 మంది వస్తారు. ఆ లాస్ట్లో మనకి తిండి దొరకదుగా, ఏదో అడ్జస్ట్ చేసి పెడతాం. అలాగా ఇంతమందికి చేసేటప్పుడు ఒక చోట చిన్న అసౌకర్యం కలిగితే నువ్వేం చేయాలి? వెంటనే మనుషుల్ని పంపించి అక్కడ మంచిగా సరి చేయించాలి. లేదు నువ్వు ఫేక్ ప్రచారాలు చేయకూడదు. ఏం చేయాలి? ఇన్ని చేసినప్పుడు చిన్న చిన్న లోపాలు ఉంటాయి, దాన్ని పట్టించుకోకూడదు, ప్రభుత్వాన్ని మనం తిట్టకూడదని నువ్వు బుద్ధి చెప్పాలి. మరి వాళ్ళు లోకేష్ తిట్టాడంటే తిట్టడా? లోకేష్ ఏంటి, ప్రజలు తిడతారు. ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెడితే ఆంధ్ర ప్రజలు గొరవ చేయకపోతే అడగండి. ఎందుకు అసలు నువ్వు ఎందుకుంటున్నావు అసలు? నువ్వు యలహంకలో, నువ్వు కర్ణాటక వాడివా? కర్ణాటకలో ఎమ్మెల్యేగా ఉన్నావా నువ్వు? నువ్వు పులివెందులకు ఎమ్మెల్యేగా ఉన్నావా? నీ పులివెందుల నియోజకవర్గానికి వెళ్ళి ఎంతకాలం అయింది జగన్మోహన్ రెడ్డి? ఇంత తుఫాన్ వచ్చింది కదా, ఇంత తుఫాన్ వచ్చినప్పుడు నువ్వు పులివెందుల్లో కదా ఉండాలి. మరి యలహంక ప్యాలెస్లో పడి నిద్రపోతున్నావు ఎందుకు? మంచిగా తిని సేద తీరుతూ కమెంట్స్ చేస్తున్నాడు. ఇవాళ వైసీపీ వాళ్ళు ఒక్కళ్ళు బయటకు వచ్చి పని చేశారా? గతంలో మీకు గుర్తుందా, వరదల టైంలో వచ్చాడు, బురదలో దిగాడు, ₹1 కోటి అన్నాడు, కమిటీతో చర్చిస్తానన్నాడు. ఆ కమిటీ లేదు, చర్చ లేదు, డబ్బులు లేవు, కూర్చుని కారు కూతలకు వస్తాడు.
గతంలో మనం చూసి మేడం, విజయవాడలో కూడా సేమ్ ఇలానే వరదలు వచ్చి
విజయవాడ వరదలే చెప్తున్నానండి. అక్కడ అతను ఎవరు, రామానాయుడు జలవనరుల మంత్రి, ఎంత కష్టపడ్డాడు. అంత కష్టపడితే కూడా అక్కడ అంతా కూడా ఇదైపోయింది. ఎన్ని ఫేక్ ప్రచారాలు చేశారు. నేనంటాను, దిగి పనిచేసిన వాడెవడు అంటే రంగంలోకి దిగి పనిచేసిన వాడెవడు ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడు. నిజంగా నువ్వు రాజకీయాల్లో ఉండి నువ్వు ప్రజల్లో తిరిగిన వాడివైతే మంచి చెడు రెండూ తెలుస్తాయి. నేను చెప్తున్నానండి, తుఫానులు ఎలా ఉంటాయో నాకు తెలుసు. మేము మద్రాసులో ఉండేవాళ్ళం. మీకు అక్టోబర్ నవంబర్ వస్తే కనీసం 1-2 తుఫానులు రాకుండా ఉండవు. మేమందరం అవస్థ పడకుండా ఉండవు, ఎందుకంటే సముద్ర తీరంలో ఉంటాం మేము. అందుకని ఆ టైంలో ఏమి దొరకదు మీకు, ఉన్నవాటితో అడ్జస్ట్ అవుతాం. అంటే తెలియదు కదా. ఇప్పుడు బాగా అప్పనంగా వచ్చిన సొమ్ము తినేసి ఆ బుర్ర ఇదైపోయింది.
ఈ రోజున వర్షాన్ని కూడా లెక్క చేయకుండా బాబు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, నిత్యం ఎప్పటికప్పుడు
దానికి కూడా ఇంకేదో అంటాడండి, దానికి కూడా ఇంకేదో అంటాడు. ఇవంతా నటనన్నా అంటాడు. మీరేమీ ఆశ్చర్యపోక్కర్లా. తను మాత్రం అడుగు తీసి కింద పెట్టాడు. బాబుగారు వరదల్లో బురదలో దింపారు అతన్ని. ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని. ఇప్పుడు దమ్ముంటే వచ్చే నీళ్ళలో దిగాల్సింది. 3 రోజులుగా ఎందుకు రాలేదు? ఏం రాలేడా? మా వాళ్ళందరూ పెళ్ళికి వచ్చారండి. ఎక్కడి నుంచి? బెంగళూరు నుంచి పెళ్ళికి బస్సులో పడి వచ్చారు. ఏ నువ్వు రాలేవా? బస్సులో రాలేవా? పరిగెట్టావు కదా యూకేనో ఇంకక్కడ యూరోప్ కంట్రీస్కి వెళ్ళావు కదా, ప్రజల కోసం రాలేవా? అంటే నీకు హెలికాప్టర్ ఉండాలా, లేకపోతే నీకు స్పెషల్ ఫ్లైట్ ఉండాలా?
నువ్వు రావాలనుకుంటే బస్సులో, అప్పుడు గుర్తుందా మీకు ఒకసారి బస్సులో వెళ్ళాడు. ఎక్కడి నుంచి? పులివెందుల నుంచి బెంగళూరుకి బస్సులో వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? ప్రజలకు చూపించుకోవటానికి. మరి ఇప్పుడు ప్రజలకు సేవ చేయడానికి ఎందుకు రాడు అంటే రాడు, కష్టపడ్డు. ఆయన
అంటే వాళ్ళ నాయకులను పంపిస్తూ అండగా ఉండమని చెప్తూ వాళ్ళ నాయకులకు శ్రేణులకి.
ఇగో సిగ్గున్న నాయకుడు ఎవడు ఇలా ఉండాడండి, బుద్ధున్న నాయకుడు ఎవడు ఇలా ఉండాడు. ఎందుకు చెప్తున్నానంటే నాయకుడు అనేవాడు ముందుండేవాడు నాయకుడు, వెనకుండేవాడు నాయకుడు కాదు. వెనకుండేవాడు పనికి మాలినవాడు. ఎక్కడైనా సరే మీరు అది ఈవెన్ కాలేజ్ కావచ్చు, స్కూల్ కావచ్చు, నాయకుడు ఎవడైతాడండి? క్లాస్ లీడర్స్ని ఎవరిని చేస్తారు మీరు? అన్ని విషయాల్లో ముందుండేవాడు. నేను ఎప్పుడు స్కూల్ క్లాస్ టీచర్నే, క్లాస్ లీడర్నే నేను చదువుకునేప్పటి నుంచి. అంటే మనం ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు ముందుకు వెళ్ళాలి, అంతేగాని నేనే వెనకడిగేసి నేను వెనకుంటానండి మీరు ముందు వెళ్ళండి అంటే ఇంకా నేనే నాయకురాల్ని, నాయకుడిని. ఆయన ఏమనాలి? బైంతంగోలి అంటాం మేము, అంటే పిరికి పంద. జగన్మోహన్ రెడ్డి ఒక పిరికి పంద, ఒక పనికి మాలిన రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే ఈ భూప్రపంచంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. మీకు గుర్తుందో లేదో, హుద్హుద్ తుఫాన్ అప్పుడు బాబుగారు ఎంత చేశారు, కేంద్రం కూడా మెచ్చుకుంది మీకు గుర్తుంటే. మోదీ గారు ఎప్పుడు కూడా చెప్తారు, కెలామిటీస్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసినట్టుగా ఎవరు చేయరని. No other chief minister in the country. నేను రాసిస్తా మీకు. దాన్ని మించి వచ్చింది ఈ మొంథా తుఫాను. ఇది ఎవరు ఊహించని, ఎప్పుడూ కూడా కెలామిటీస్ అంటే అవే ఊహించని విధంగా వస్తాయి, మనుషుల ప్రాణాలు హరిస్తాయి. కానీ ఈసారి ప్రాణాలు ఏమీ పోలేదు, హార్డ్లీ ఒకటి రెండు. అది ఒకళ్ళు చెట్టు పడి చచ్చిపోతే దానికి వాళ్ళు సోషల్ మీడియాలో బాగా ప్రచారం చేశారు, బుద్ధి లేని గాడిదలు. ఎందుకంటున్నానంటే అది అలా జరిగింది అనుకోండి. ఇప్పుడు మీరు ఇలా వెళ్తూ ఉంటారండి, ఆ మధ్యకాలంలో మీకు గుర్తుందా, ఒక చెట్టు పడిపోయింది. ఇలాగే వర్షాలు పడితే ఆ చెట్టు కింద ఒక మనిషి కారులో ఉన్నవాడు చచ్చిపోయాడు. ఇప్పుడు మీరు ఊహిస్తారా పైనుంచి ఒక చెట్టు పడి నేను చచ్చిపోతా కొమ్మ పడి అని మీరు ఊహిస్తారా? See, that is what natural calamities అంటే. ఆవిడ చచ్చిపోయిందంటే దానికి ఎవరేం చేస్తారు? దానికి కూడా బాబుగారే కారణమా? బాబుగారు చెప్తారు, అమ్మ తాటి చెట్టు నువ్వు పడిపో ఆవిడ మీద అని చెప్తాడు ఆయన. వీళ్ళని ఏం చేయాలి? నాలుకలు కోసేయాలి ఒక్కొక్కడిని.
ఈ రోజున ఇప్పుడు రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతుంది. ఈ వర్షానికి ఎవరు ఆపలేము, ఎవరు చేయలేము కూడా. అయితే దీన్ని కూడా ఒక రాజకీయ కుట్రగా చేస్తున్నారు.
మోకాలుగా చీలమండల్లో మెదడు ఉండేవాడు మాట్లాడతాడు. ఇవాళ రైతుల గురించి ఏం మాట్లాడతారు మీరు? ఇప్పుడు రైతుల గురించి మాట్లాడటం కాదు, బుద్ధున్న రాజకీయ నాయకుడు ఏం చేస్తాడంటే, ఇలా జరిగినప్పుడు, ఇలా ఇంతంత పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు పంట నాశనం అవుతుంది, దాన్ని మనం తర్వాత ఎస్టిమేషన్ వేసి కేంద్రాన్ని కూడా అడుగుదాం, మనం సాయం చేద్దాము, ముందు మీరు సవ్యంగా ఉండండి, మీ ప్రాణాలు కాపాడుకోండి, మీరు ఫలానా పునరావాస కేంద్రానికి వెళ్ళండి, మీకు మేము అండగా ఉంటామని చెప్తారు. అంతే తప్ప రైతులు ఇవాళ కష్టపడిపోతున్నారు, రైతులకి చాలా హాని జరిగింది, పనికి మాలిన మాటలు, నువ్వు ఎలాగా చెయ్యవు, నువ్వు శుభ్రంగా తినేసి కూర్చున్నావు, నీకు ఆ రైతుల గురించి నీకేం పడుతుంది అంటే ఒక రాయి వేయడం. అంటే దీన్ని ఏమంటారంటే ఇంకా ఏదో ప్రజల్లో ఒక నెగిటివిటీ కూటమి ప్రభుత్వం మీద తీసుకురావాలి, చంద్రబాబు నాయుడు మీద తీసుకురావాలి, లేదంటే Pawan Kalyan మీద తీసుకురావాలి, లేదు లోకేష్ మీద తీసుకురావాలి. ఇవాళ ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద ఇసుమంత కూడా నెగిటివిటీ లేదు, నెంబర్ 1. నెంబర్ 2, ఎవరు జగన్మోహన్ రెడ్డి మీద కానీ వైసీపీ మీద కానీ ఇంత కూడా ప్రేమ పెరగలేదు, ఇంకా తరుగుతోంది. ఆయన 40% అన్నాడు కదా, అది 10%కి వచ్చేసి ఉంటుంది. ఇంకా ఇలాగే మాట్లాడాడంటే ఆ 10 కూడా 0 అవుతుంది.
Thank you madam.